ప్రపంచంలోనే శక్తివంతమైన నేతగా ప్రధాని నరేంద్ర మోడీ పేరొందారు. ఇక దేశంలో ఆయన్ను టచ్ చేసే నేత దరిదాపుల్లో లేరు. వరుసగా మూడుసార్లు ప్రధాని పదవి చేపట్టి ఆయన సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. దేశంలో నేతలంతా ఆయన ప్రాపకం కోసం పాకులాడుతున్నారు. ఇక ఏపీలో టీడీపీ నేత చంద్రబాబు అయితే నరేంద్ర మోడీని ఏ స్థాయిలో పొగుడుతున్నారో అందరికీ తెలిసిందే. ఎన్డీయేలో కీలక భాగస్వామి అయిన చంద్రబాబు ప్రధాని మోడీకి చుక్కలు చూపెడతారని అందరూ అనుకున్నారు. అయితే చంద్రబాబు మాత్రం మోడీని ఆకాశం కెక్కించినప్పుడల్లా పొగుడుతూ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈసారి చంద్రబాబుపై ప్రధాని మోడీ ప్రశంసల వర్షం కురిపించడం మరింత ఆశ్చర్యపరిచింది. AMRAVATHI పునఃప్రారంభ కార్యక్రమానికి ప్రధాని మోడీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వం భారీ ఏర్పాటు చేసింది. ఈ వేదికపై ప్రధాని మోడీని CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి NARA Lokesh పొగడ్తలతో ముంచెత్తారు. మోడీని టచ్ చేసే నేత ఎవరూ లేరన్నారు లోకేష్. ఇక చంద్రబాబు కూడా ప్రధాని మోడీ అండ ఉండడంతో ఏపీ పురోగమిస్తుందన్నారు. అండదండలతో ఏపీ పురోగమిస్తుందన్నారు. దేశం సరికొత్త శిఖరాలకు వెళుతుందన్నారు. వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ప్రధాని మోడీ ప్రసంగించారు. ఆయన ఈసారి ఏం మాట్లాడతారో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. ఏపీకి కేంద్రం అందిస్తున్న అండదండలు, ఏపీ కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పడుతున్న కష్టం ఇలా అన్ని విషయాలపై ఆయన మాట్లాడారు. ఏపీ అన్ని రంగాల్లో పురోగమించేందుకు అండదండలు అందిస్తున్నామన్నారు. ఇవన్నీ సహజంగా ఎప్పుడూ మాట్లాడేవే. అయితే ఈసారి ప్రధాని మోడీ కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. మీకో సీక్రెట్ చెప్తా వినండి అంటూ చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. టెక్నాలజీ తనతోనే మొదలైనట్లు చంద్రబాబు చెప్పారని, అది కరెక్టే కదా అన్నారు. తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొత్తలో చంద్రబాబు ఏం చేస్తున్నారు, ఏం టెక్నాలజీ వాడుతారు లాంటి విషయాలను హైదరాబాద్కు అధికారులను పంపించి తెలుసుకున్నానన్నారు. టెక్నాలజీలో చంద్రబాబే తనకు మార్గదర్శి అని స్పష్టం చేశారు. అంతేకాదు, దేశంలో ఏమైనా పెద్ద పెద్ద ప్రాజెక్టులను పట్టుకోవాలన్నా, వాటిని తొందరగా పూర్తి చేయాలన్నా చంద్రబాబు ఒక్కడికే సాధ్యమన్నారు. అది కూడా క్వాలిటీతో చేయడం చంద్రబాబు స్పెషాలిటీ అన్నారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ లక్ష్యమని, దాన్ని మనం సాకారం చేయాలని చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు సూచించారు. మనం చేయాలి, మనమే చేయాలి అని నొక్కి చెప్పారు. వచ్చే నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి తాను హాజరవుతానని మాటిచ్చారు. మొత్తంగా చంద్రబాబును మోడీ పొగడ్తలతో ఈ సమావేశానికి హైలైట్గా నిలిచింది.